అయితే రెండు వేల ఇరవై సంవత్సరం కంటే ముందుగా మేమంతా బీఎస్సీ నర్సింగ్ చదివి రాష్ట్ర వ్యాప్తంగా వైద్య కళ వైద్య హాస్పిటల్స్లో ప్రతి చోట ప్రైవేట్ గవర్నమెంట్ సెటప్లో మేమంతా డ్యూటీలు చేస్తున్నాం సార్. అయితే మాకు మామూలుగా డిగ్రీ చదివిన వాళ్ళకి ఐఏఎస్ కోర్స్ ఎంత హైలైట్ ఉంటుంది, ఎంత పెద్ద కోర్సు, మాకు బీఎస్సీ నర్సింగ్ చదివిన వాళ్ళందరూ కూడా ఎంఎల్హెచ్పి జాబ్ అనేది అంతే ఎక్కువ హయ్యర్ పోస్ట్ సార్. అయితే రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ఈ పోస్టులు మన రాష్ట్రంలో లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా వాళ్ళు కానీ పోరాడి మాకు ఈ జాబ్స్ రాష్ట్ర ప్రభుత్వం టెన్ థౌసండ్ జాబ్స్ ఇప్పించారు సార్. టెన్ థౌసండ్ జాబ్స్లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో సార్ మూడు బ్యాచ్లుగా common eligibility test B Sc nursing చదివిన ప్రతి ఒక్కరికి పెట్టి దాంట్లో సిక్స్ క్వాలిఫై అయిన వాళ్ళకి సిక్స్ మంత్స్ బ్రిడ్జ్ కోర్స్ ఇచ్చి వాళ్ళని జాబ్లో తీసుకున్నారు సార్. అయితే ఈ బ్రిడ్జ్ కోర్స్ పెట్టడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా స్పాన్సర్షిప్ చేయాల్సి ఉంటుంది సార్. అంటే ప్రోగ్రామ్కి అయ్యే ఖర్చు అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించవలసి ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం తీయగా మిగిలిన పోస్టులన్నీ కూడా ఎనిమిది వేల పోస్టులు సార్. ఈ ఎనిమిది వేల పోస్టులకి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాలు ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా కొత్త ఈ లాస్ట్ ట్వంటీ ట్వంటీలో ట్వంటీ ట్వంటీ వన్లో ఒక నోటిఫికేషన్ తీసింది సార్. అయితే దీంట్లో old B Sc nursing twenty twenty కంటే ముందర చదివిన వాళ్ళందరూ కూడా ఎవరు ఎలిజిబిలిటీ కాదని ఇచ్చేశారు. అంటే మాకు ఇప్పుడు జాబ్లు వస్తాయని మేము మీ దగ్గర రాలేదు సార్. జరిగిన అన్యాయాన్ని కనీసం ప్రభుత్వాన్ని ఈ, ఈ ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని ప్రజలకు తెలియజేయాలని ఒక ఉద్దేశంతో మీ దగ్గర రావడం జరిగింది సార్. అవకాశం ఉంటే మాకు ఈ, ఈ నోటిఫికేషన్లో అవకాశం ఉంటే ఇప్పించండి సార్. లేని పక్షంలో మా సమస్యల పట్ల పోరాటం చేయాలని కోరుతున్నాను సార్.
మన ఏపీఐఐసి బిల్డింగ్ దగ్గర నుంచి మేము ట్రాక్ చేస్తూ ఉన్నామమ్మా. ఎందుకంటే ఆ రోజు చేతిలో పసిబిడ్డలు పెట్టుకుని ఎండ కూడా లెక్క చేయకుండా మీకు జరుగుతున్న అన్యాయం పైన ఆ రోజు మంత్రి గారిని మీరు అడుగుతాం జరిగింది. జనరల్గా నేను కూడా మంత్రిగా చేశాను, రెండున్నర సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్నా. ఇంతమంది ఎప్పుడన్నా బయట ధర్నా చేస్తున్నా వాళ్ళకన్నా సమస్య ఉందని తెలుసుకుంటే ఇమ్మీడియట్గా మేము బయటకు వచ్చి సమస్య ఏంటి తెలుసుకుని దాన్ని పరిష్కరించే మార్గంలో అధికారులకు ఆదేశాలు జారీ చేసి మేము వెళ్తాం. కానీ అలాంటిది మిమ్మల్ని గంటల తడబడి బయట కూర్చోబెడతాం. అది కూడా ఏ సీనియర్ మంత్రులు కాదు, కొత్త మంత్రులు వీళ్ళందరూ, అంటే రిలేటివ్లీ యంగ్స్టర్స్. వాళ్ళు మిమ్మల్ని అన్ని గంటలు బయట కూర్చోబెట్టి మంచి ఎండలో కూర్చోబెడతాం మొదటిగా చాలా చాలా బాధాకరం. మనందరం ఆంధ్రులమే, మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి, మన సమస్యలు వేరే వాళ్ళు ఎవరు పరిష్కరించరు.
అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఎగతాళి చేస్తాం, మేమనుకుందే చేస్తాం, అవసరమైతే మార్కులు కూడా తగ్గిస్తాము ఎలిజిబిలిటీకి అని చెప్తాం. నిజంగానే చాలా ఆశ్చర్యం గురి చేస్తుంది. ఇప్పుడే తమ్ముడు అన్నట్టు ఎన్నికల ముందర మెగా డిఎస్సి ద్వారా రెండు లక్షల ముప్పై వేల ఖాళీ ఉద్యోగాలు భర్తీ చేస్తానన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు డిఎస్సీల ద్వారా దాదాపు ముప్పై రెండు వేల పోస్టులు అయితే మేము భర్తీ చేశాం. అది నేను ఈరోజు కూడా చెప్తున్నా. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఐదు లక్షల నలభై వేల ఉద్యోగాలు ఇచ్చామని ఈ ప్రభుత్వమే ఒప్పుకుంది మా కౌన్సిల్లో. కానీ నాకు అర్థమవుతుంది ఏంటంటే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు లేవు, అలానే ప్రభుత్వ రంగంలో కూడా అంటే ప్రభుత్వంలో కూడా అడ్డగోలుగా ఇచ్చి ఇష్టం వచ్చినట్టు ఇస్తున్నారు. ఏపీపీఎస్సీని రూల్ అన్నీ ఉల్లంఘించి వాళ్ళ మనుషులకి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చే విధంగా ఈరోజు చేస్తున్నారు. ఆ రోజు మీరు పంచాయతీ మన గ్రామ సచివాలయాలు వార్డు సచివాలయ విషయంలో కూడా ఆ రోజు పేపర్ లీక్ అయింది, మీ అందరూ తెలుసు అది. ఆ రోజు పేపర్ లీక్ అయింది, దాంట్లో వాళ్ళు కొంతమందికి ఇచ్చుకున్నారు ఆ పేపర్, అది అందరూ తెలిసిన విషయం. సో ఇట్లా ఏపీపీఎస్సి లాంటి పవిత్రమైన సంస్థను కూడా దుర్వినియోగం చేస్తుంది ఈ ప్రభుత్వం. నేనున్నాను, నేను చూశాను, ఒక అవకాశం ఇవ్వండి అని ఆయన అడిగారు. దాంట్లో భాగంగా ప్రజలందరూ ఆయనకు అవకాశం ఇచ్చారు. నూట యాభై ఒక సీట్లు గెలిచిన వ్యక్తి ప్రజలకి అండగా నిలబడాలి, మీకు అండగా నిలబడాలి, మీ సమస్యలు పరిష్కరించాలి. నేను ఇప్పుడే అన్నట్టు ఏంటంటే అన్ని సమస్యలు పరిష్కారం మా దగ్గర ఉండకపోవచ్చు ప్రభుత్వం పరంగా, కానీ చేయాలన్న చిత్తశుద్ధి ఉంటే కొంతమేరకైనా సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. నేను కూడా మంత్రిగా చేశాను. Long pending issue, service rules, Panchayati Raj మరియు గ్రామీణ అభివృద్ధి శాఖలో లాంగ్ పెండింగ్ ఇష్యూలు ఉంటాయమ్మా. అంటే దశాబ్దాలుగా ఒక ఫైల్లో అయితే నేను చంద్రబాబు నాయుడు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన సంతకాలు చూసా, తర్వాత రాజశేఖర రెడ్డి గారి సంతకాలు చూసా, రోసే గారి సంతకాలు చూసా, కిరణ్ కుమార్ రెడ్డి గారి సంతకాలు కూడా చూసా. అవన్నీ నేను మంత్రి ఉన్నప్పుడు ఫైల్స్ అన్నీ నేను రిజాల్వ్ చేశాను. ఎందుకంటే చేయాలన్న చిత్తశుద్ధితో మేము పనిచేసినాం. మీరు చేస్తున్న పోరాటంలో న్యాయం ఉంది. ఇది మియర్ టెక్నికల్ ఇష్యూ. ఒక మాటలు చెప్పాలి, mere technical issue, interpretation issue. ప్రభుత్వం చేయాలనుకున్న చిత్తశుద్ధి ఉంటే ఇది రెండు నిమిషాలు పనండి. నేను మంత్రి గారు కూడా రెండు నిమిషాలు పని, ఎందుకంటే నేను కూడా మంత్రిగా చేశాను. మంత్రి గారికి ఉన్న అధికారం నాకు తెలుసు, రెండు నిమిషాలు పని, కానీ చేయదలుచుకోలేదు.
ఇప్పుడు మంత్రి గారి పైన ఉన్న బాధ్యత, మంత్రులు ఎందుకున్నారండి ఆ శాఖకి? ఒకవేళ అవసరం అయితే ముఖ్యమంత్రి గారితో చర్చించాలి, అవసరమైతే పోరాడాలి. పోరాడి స- ఆ శాఖకి సంబంధించిన కేటాయింపులు కానీ సమస్యలు పరిష్కరించుకోవాలి. అట్లనే మేము అందరం పనిచేసాం. ఇక్కడ అశోక్ బాబు గారు కూడా ఉన్నారు. ఆయన ఎన్జిఓలో అధ్యక్షుడుగా ఉన్నప్పుడు నాతోనే పోరాడేవారు సమస్యల పైన. మేము అందరం చర్చించేవాళ్ళం. మళ్ళీ అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాను. ఒకటవుతే ఒక సంస్థ, ఏపీ సాక్స్ అని ఒక సంస్థ అన్యాయం జరుగుతుందని గురువు గారు చెప్తే చెప్పారు, సార్ నా దగ్గర లేదు అది, అది సీఎం గారి కిందనే ఉంది, నేను చేయలేనంటే రెండు రోజుల్లో ఆయన నాకు అది ట్రాన్స్ఫర్ చేయించి IT డిపార్ట్మెంట్కి, ఇప్పుడు వచ్చి కూర్చుని ఇప్పుడు నువ్వు చేయి, నీ కిందనే ఉందని చేసాం, సమస్యలు పరిష్కరించాం. అది మా పైన ఉన్న బాధ్యత. నిజంగానమ్మా ఆ రోజు బాధ కలిగింది మమ్మల్ని ఆ రోజు చూసి పసిబిడ్డలతో మీరు అట్లా బయట కూర్చోబెడతాం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ మా పార్టీ ఆఫీస్ చిన్నది, ఏపీఐఐసి భవనం నేనే కట్టాను, నాకు తెలుసు అది ఎంత పెద్దదో, చాలా పెద్ద భవనం. కింద హాయిగా కూర్చోబెట్టి గౌరవంగా మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడాల్సింది పోగా మిమ్మల్ని ఇట్లా బయట కూర్చోబెడతాం మంచి ఎండల్లో అట్లా కూర్చోబెట్టి ఇబ్బందులు కలిగిస్తూ నిజంగానే చాలా చాలా బాధాకరం. ఎందుకంటే మనందరం ఆంధ్రులం, ఫస్ట్ మనందరం ఆంధ్రులమే కదా, మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి. అలాంటిది మీ మిమ్మల్ని వీధి మీద పెడుతూ నిజంగానే బాధేసింది. మీరు పోరాటున్న పోరాడుతున్న విషయంలో న్యాయం ఉంది, దాంట్లో సందేహం లేదు. నేను వచ్చే ముందలే నాకు అశోక్ బాబు గారు ఈరోజు పొద్దున్నే బ్రీఫ్ చేశారు. సార్తో నేను వేరే విషయం మాట్లాడినప్పుడు పొద్దునే ఆఫీస్కి రాకముందు గురుగారు కూడా నాకు బ్రీఫ్ చేశారు. ఇప్పుడు మాకు కూడా లీగల్ సెల్ ఉంది, దీనిపైన ఎట్లా పోరాడాలి, ఎందుకంటే మీరు ఒక దారిలో వెళ్ళారు, దాంతో కొంచెం జడ్జిమెంట్ వచ్చింది, కొంచెం అటు ఇటు కాకుండా వచ్చింది, అది అర్థం అవ్వలేదు నాకే. ఆ, కొంచెం అది కొంత నా- మీకు అర్థం అవ్వలేదు, నాకే అర్థం లేదు సార్, నన్ను ఒక్కడికే అర్థం అవ్వలేదు అనుకున్నాను.
అప్లై చేసుకోమంటున్నాడా ఇవ్వమంటున్నాడా అర్థం కావట్లేదు. అంటే మేము మమ్మల్ని అప్లై చేసుకోమన్నాడేమో అని అందరం అప్లై చేసుకున్నాం సార్, ఇస్తాడేమో అని.
సో అదే రైట్ జడ్జ్మెంట్ రాసేదంటే ఎక్కడో గడబడి నాకు అర్థం అవ్వలే, చూ- చూశాను నేను, అది అది బ్రీఫ్ చేశారు మనల్ని, అది అర్థం అవ్వలేదు నాకే. సో దానిపైన ముందు ఎట్లా ముందు ముందు ఎట్లా న్యాయ పోరాటం చేయాలనేది కూడా కొంచెం కీలకంగా మారింది, అంత ఈజీగా ఉండదు. పార్టీ పరంగా మాకు లీగల్ సెల్ ఉంది, మీకు అన్ని రకాలుగా న్యాయ పోరాటానికి సహ- సహకరిస్తాం. ఇంకో పక్కన పార్టీ పరంగా మీకు మేము అండగా నిలబడతాం. మీరు చేస్తున్న పోరాటంలో న్యాయం ఉంది, ప్లస్ రాష్ట్రానికి ఎలాంటి భారం లేని సబ్జెక్ట్ ఇది. మీకు రాష్ట్ర ప్రభుత్వం పైన బాగా భారం ఉంటే అర్థం చేసుకోవచ్చు, కానీ అది కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు ఇవి, అంటే తేలిగ్గా వెళ్ళి తెచ్చుకోవాలి అంతే, దానికన్నా పెద్ద ఏం ఉండదు. కానీ చేయ చేయరు, చేయనీయరు. మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి అలా ఉంది, వాళ్ళు చేయరు, చేసేవాడిని చేయనీయరు. ఇదే ఇది ఆ గ్రూప్లో పడిపోయాం ఇప్పుడు మనం. సో ఆ సమస్య ఉంది. ఇక్కడ రాకేష్ గారు ఉన్నారు మనకి, అదేవిధంగా మనకి అశోక్ బాబు గారు ఉన్నారు, మీతో టచ్లో ఉంటారు. మీరందరూ ఇప్పటికీ ఒక సంఘం కింద ఏర్పాటు అయ్యారు. మోహన్ గారు మీరున్నారు కనుక మీరు కలిసికట్టుగా ఎట్లా చేయాలి, మీరు టైం టు టైం మాకు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తే మేము మీ తరపున పోరాడతాం. రేపు ఎటుగో కౌన్సిల్లో కూడా, అసెంబ్లీలో ఎటుగో మమ్మల్ని మాట మీరు తెలిసిన విషయం, మీరు చూస్తున్నారు అసెంబ్లీ సమావేశాలు ఎట్లున్నా, కనీసం కౌన్సిల్ అన్నా మేము క్వశ్చన్ వేసి దీనిపైన మేము పోరాడతాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, అవసరమైతే నిలదీస్తాం. దానికి మీ అందరి సహకారం కావాలి. కలిసికట్టుగా పోరాడితేనే ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మీరు ఈరోజు నన్ను కలిసారు కనుక వాళ్ళ నుంచి ఫోన్ వస్తుంది వస్తుంది మళ్ళీ వాళ్ళ ఆఫీస్లో ఇప్పుడు గౌరవంగా కూర్చోబెడతారు, తర్వాత మీ ఉద్యమాన్ని నీరు గార్చేస్తారు. అదే జరుగుతుంది ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా, అదే జరుగుతుంది. అట్లా కాకుండా కలిసికట్టుగా ఉండండి, మీరందరూ కలిసికట్టుగా ఉండండి. మీకు జరుగుతున్న అన్యాయం పైన మీరు మాట్లాడండి, పోరాడండి. ఈరోజు ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది, అందరూ వీడియో కూడా తీస్తున్నారు. అంటే మీకు ఈరోజు మీరందరూ దీనిపైన పోరాడడానికి మంచి అవకాశం వచ్చింది. అంటే అటు సోషల్ మీడియాలో కానీ ఇతర మీడియాలో కానీ మీరు పోరాడి ప్రజల చైతన్యం తీసుకొచ్చి దిశగా మీరు పోరాడితే బాగుంటుంది. తప్పనిసరిగా పార్టీ పరంగా మా అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్తాం. దీనిపైన రాబోయే రోజులు ఎట్లా పోరాడాలో మేము అందరం కూడా చర్చించి మీకు మేము అండగా నిలబడతాం. అది నేను ఇస్తున్న హామీ. ఓకేనా?